Big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా సంచలనంగా బ్రేక్ అయితే దొరికిందని తెలుస్తుంది. తాజాగా pawankalyan తాజాగా తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన అభ్యర్థులపై చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు power star Pawan Kalyan. Telugu Desam party పొత్తుల్లో ధర్మం పాటించలేదని క్లియర్గా చెప్పేశారు ఆయన. జనసేన పార్టీని కాదని పొత్తులను పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఎలా ప్రకటిస్తారో అంటూ కూడా బిగ్ షాక్ ఇచ్చారు. దీనికి ధీటైన సమాధానం ఇస్తూ జనసేన పార్టీ సంచలన నిర్ణయం కూడా తీసుకుంది. తెలుగుదేశం పార్టీకి కౌంటర్గా అభ్యర్థులను ప్రకటించింది pawankalyan. ఏకంగా తెలుగుదేశం పార్టీ మాకు తెలియకుండా మీరు ఎలా ప్రకటించారో మేము కూడా అన్నట్టుగా రాజోలు రాజానగరంలో జనసేన అనే పోటీలో ఉంటుందని సంచలనంగా పేర్లను అభ్యర్థులను ఖరారు చేస్తున్నట్టుగా జనసేన పార్టీకి సంబంధించిన అధినేత pawankalyan కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం పదవి గురించి నారా lokesh ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు కూడా నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం మౌనంగా ఉంటున్నాను కదా, ఏదైనా చేస్తాము అంటే కరెక్ట్ కాదని, చంద్రబాబు గారికి ఏ ఒత్తిడి అయితే ఉందో నాకు అదే ఒత్తిడి ఉందంటూ pawankalyan కీలక వ్యాఖ్యలు చేయడం చూస్తున్నాము. ప్రత్యేక పరిస్థితుల్లోనే ఈ రెండు సీట్లు ప్రకటించారు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానంటూ pawankalyan ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము ఎక్స్క్లూజివ్గా. ఇది ఇంతసేపు పొత్తుల్లో భాగంగా pawankalyan చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా పొత్తుల్లో ఉంటున్నారు. కానీ పొత్తులలోకు అసలు కథ ఇది. వెనక చాలా గందరగోళం ఉంది, వెనక చాలా క్యాడర్ మొత్తం ఆగ్రహంగా ఉంది. ఒక రకంగా జనసేన, ఒక రకంగా టీడీపీ. గ్రౌండ్ లెవెల్లో వీళ్ళకి అసలు పట్టు లేదు. పూర్తిగా ఈ పొత్తులో భాగంగా ప్రజలను, కార్యకర్తలను ఏళ్ల తరబడి జెండా మోసిన వాడికి అన్యాయం చేస్తూ వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలకు ఇక్కడ pawankalyan కూడా చంద్రబాబుకు చెక్ పెడుతూ ముందుకు అడుగులైతే వేయడం జరిగింది.